రేపు బుధవారం రోజున రహస్యంగా బీరువాలో ఈ ఆకును పెడితే చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి రేపు బుధవారం రోజు బీరువాలో ఈ ఆకును పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ బుధవారం పరమ పవిత్రమైనది కాబట్టి ఈరోజు ఎవరైతే బీరువాలో ఈ ఆకును పెట్టుకుంటారో వారికి తప్పకుండా ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ధన సమస్యలన్నీ పోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే మార్గాలు తెలుస్తాయి. కొంతమంది బీరువాలో ఎంత డబ్బును పెట్టినా అది ఉండదు. ఉదయం పెడితే సాయంత్రానికి లేదా మరో నాటికి ఖర్చయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవదు. ఎంత దాచుకుందామన్నా బీరువాలో ధనం నిలవదు. కొంత ధనం దాచుకోవాలని అందరికీ ఉంటుంది. మరి అలా ధనం దాచుకోవాలి అన్నా, మీరు ధనం నిలవాలి అన్నా బుధవారం రోజు ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఏమీ లేదు, జస్ట్ బీరువాలో ఈ ఆకును పెడితే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ బుధవారం రోజున బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు వచ్చే బుధవారం చాలా విశేషమైనది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, బీరువాలో ధనం నిలవటం లేదని బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా బుధవారం రోజు ఒక మారేడు ఆకును తీసుకోండి. మారేడు ఆకు చాలా పవిత్రమైనది. మారేడు ఆకుకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి మారేడు ఆకుకు ఉంది. మారేడు ఆకును బీరువాలో పెట్టండి. అది ఎలా పెట్టాలి అంటే ఏమీ లేదు, రేపు బుధవారం రోజు చక్కగా ఒక మంచి మారేడు ఆకును తెచ్చుకోండి. చిరుగులు లేని మంచి మారేడు ఆకును తెచ్చుకోండి. తెచ్చుకొని ఆకును పసుపును కలిపిన నీటితో కడగండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమను తీసుకుని కుంకుమలో చిటికెడు పచ్చ కర్పూరం కూడా కలపండి. ఆ తర్వాత ఆ కుంకుమను కర్పూరాన్ని నీళ్లు కలిపి పేస్టులాగా చేయండి. ఆ తర్వాత ఆ పేస్టుతో మారేడు దళం యొక్క 3 ఆకుల మీద 3 కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ మారేడు ఆకుకు కొంచెం ధూపం కూడా చూపించి ఆకుకు మీ కోరికను చెప్పుకోండి. మా బీరువాలో ధనం నిలవాలి, ధనం కలిసి రావాలి, ధనం అనవసరంగా ఖర్చు అవ్వకూడదు, ఫ్యూచర్ అవసరాల కోసం ఉపయోగపడాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మారేడు ఆకును తీసుకుని వెళ్ళి మీ బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టండి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన ధనం ఖర్చు అవ్వకుండా ఉంటుంది. మీ బీరువా ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది. నోట్ల కట్టెలతో నిండిపోతుంది. మీకు అసలు ధన సమస్యలు అనేవి రావు.
ఇలా పెట్టిన ఆకును 6 నెలల తర్వాత మళ్ళీ ఏదైనా ఒక బుధవారం రోజు మార్చుకోవాలి. అంటే పాత ఆకును తీసి పారే నీటిలో పడేసి మళ్ళీ ఇంకొక ఆకుతో ఈ పరిహారం చేసుకుని బీరువాలో పెట్టండి చాలు. ధనానికి లోటు అనేది రాదు. కాబట్టి అందరూ కూడా రేపు బుధవారం రోజు ఈ ఆకును మీరు బీరువాలో పెట్టి ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. బుధవారం రోజు ఈ పనులు చేయటం వలన మీ సమస్యల నుండి బయటపడడమే కాకుండా మీ జాతకం మారిపోతుందని పండితులు చెబుతున్నారు. మరి బుధవారం రోజు ఏమి చేయటం వలన మీ సమస్యలు తొలగిపోయి ఎలా కోటేశ్వర్లు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీ ఇంట్లో ఆహార పదార్థాలను ఈ చిన్న చిన్న పరిహారాలకు ఉపయోగించుకోవటం వలన మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి అయినా బయటపడే అవకాశం ఉంటుంది. మీ సమస్యలకు సమాధానం దొరకటమే కాకుండా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పని అంటే ఏదైనా పని మీద మీరు ఆటంకాలు కలుగుతున్నాయి అనుకున్నట్లయితే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు విజయం అనేది లభిస్తుంది. దీనితో మీరు మీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. మీ మాట సంఘంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. అంటే మీ మాటకు సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం బలంగా ఉంటుందో వారు చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు ఎవరైనా చేయవచ్చు. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం పూట ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. బుధవారం రోజు స్నానాన్ని చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఎటువంటి సమస్యల నుండి అయినా సరే మీరు బయటపడడానికి, ఆ సమస్యలకు సమాధానం దొరకడానికి, మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు రాకుండా ఉండడానికి బుధవారం ఉదయం స్నానాన్ని చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. దానిలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా బెల్లాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత దానిని మీ పూజా గదిలో ఇష్టదైవం ముందు నైవేద్యంగా పెట్టాలి. ఇష్టదైవానికి వివిధ రకాల పూలతో పూజించి దైవానికి సంబంధించిన అష్టోత్తరాలను చదవాలి. మీకు ఉన్న సమస్యల నుండి బయటపడేయమని చెప్పుకొని నమస్కరించుకొని ధనియాలు, బెల్లాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ప్రతి బుధవారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టడమే కాకుండా మీ వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ధనవృద్ధి కూడా కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. ఇలా చేయటం వలన మీ కోరికలు నెరవేరుతాయి. గరిక పూసలు అంటే గడ్డి, గరిక గడ్డిని లేదా గరిక పూసలను తీసుకోవాలి. అవి కూడా 11 లేదా 21 గరిక పూసలను తీసుకోవాలి.
ఒక ఎర్రటి దారాన్ని తీసుకొని గరికెను మాలలాగా కట్టాలి. ఆ మాలను మీ పూజా గదిలో వినాయకుడి పటానికి లేదా విగ్రహానికి వేయాలి. వినాయకుడికి ధూపదీప నైవేద్యాలతో పూజించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే చాలు, ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి మీ కోరికలను, సమస్యలను చెప్పుకోవటం వలన మీకు ఉన్న ఆ సమస్యల నుండి బయటపడడమే కాకుండా ఆనందంగా ఉంటారు. ఇలా 3 బుధవారాలు లేదా 11 బుధవారాలు చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారని పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయటం వలన కుటుంబంలో ఆనందంగా జీవిస్తారు. మీరు అన్ని విజయాలను సాధిస్తారు. ఇక మూడవ పరిహారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ధనం స్థిరంగా ఉండటానికి చేసుకోవాలి. బుధవారం రోజు ఒక ప్లేటును తీసుకోవాలి. దానిలో చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. ఆ బెల్లం ముక్కపై ఆవు నెయ్యిని కొద్దిగా పోయాలి. ఇలా మీ పూజా మందిరంలో వినాయకుడి పటం ముందు చెయ్యాలి. ఇలా బుధవారం రోజు లేదా సాయంత్రం చేయవచ్చు. బెల్లం ముక్కను వినాయకుడి పటం ముందు పెట్టిన తర్వాత నమస్కారం చేసుకుని దానిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన మీ జాతకంలో ఉన్న అద్భుతమైన బుధగ్రహం యొక్క అనుకూలత పెరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. ధనం ఇంట్లో ఉంటే మీరు ధనవంతులు అవుతారు. బుధగ్రహం యొక్క అనుకూలత పెరిగి అన్ని శుభాలే జరుగుతాయి. ఎందుకంటే బుధగ్రహం శుభానికే ప్రతీక కాబట్టి బెల్లాన్ని దానిపై ఆవు నెయ్యిని పోసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు మీ కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. బుధవారం రోజు లేదా సాయంత్రం మీ పూజా గదిని శుభ్రం చేయాలి. తర్వాత ఒక ప్లేటును తీసుకోవాలి. ఆ ప్లేటులో కొంచెం బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యంపై రూపాయి నాణాన్ని పెట్టాలి. ఆ రూపాయి బిళ్ళపైన కొద్దిగా కుంకుమను వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత ఆ ప్లేటును మీ ఇష్టదైవం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకునేటప్పుడు మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలని, అందులో మీరు విజయాలు పొందాలని, ధన లాభం కలగాలి అని కోరుకుని నమస్కారం చేసుకోండి. మరొక రోజు ఉదయం స్నానాన్ని ఆచరించి పూజా గదిలో ఉన్న రూపాయి బిళ్ళను తీసుకుని చిన్న ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బును దాచుకునే ప్రదేశంలో లేదా బీరువాలో లేదా పర్సులో పెట్టాలి. వ్యాపారం చేసేవారు వ్యాపార ప్రదేశంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ బియ్యాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా పరమాన్నాన్ని వండి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా వారానికి ఒకసారి ఎర్రటి వస్త్రంలో ఉన్న రూపాయి నాణాన్ని వస్త్రాన్ని మార్చుకొని ఈ పరిహారాన్ని బుధవారం రోజు చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. దీనితో మీకు బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి మీరు మీ ఐశ్వర్యవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 4 పరిహారాలను బుధవారం రోజు చేయటం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీ కోరికలు నెరవేరుతాయి. దీనితో మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు, సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. దీనితో మీరు మీ కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. మీరు కూడా నమ్మకంతో చేయండి. అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.